పశ్చిమ గోదావరి జిల్లాలోని స్థానిక బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధి ముళ్లపూడి రేణుక పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖపట్నంలో గూగుల్ సెంటర్ ఏర్పాటు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అభివృద్ధికి గేమ్ చేంజర్గా మారనుందని తెలిపారు. గూగుల్ రాకతో విశాఖ ఖ్యాతి విశ్వవ్యాప్తమవుతుందని, ప్రపంచంలోని ప్రతిష్టాత్మక టెక్ సంస్థ విశాఖలో అడుగుపెట్టడం రాష్ట్రానికి పెద్ద గౌరవమని అన్నారు. పరిశ్రమల స్థాపనకు అనుకూల వాతావరణం, సమర్థవంతమైన నాయకత్వం ఉండడమే గూగుల్, టీసీఎస్, అక్సెంచర్ వంటి దిగ్గజ సంస్థలు రాష్ట్రానికి రావడానికి కారణమని పేర్కొన్నారు. భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నంతకాలం అభివృద్ధి కొనసాగుతూనే ఉంటుందని, ప్రధాని మోడీ పాలన ప్రశంసనీయమని ముళ్లపూడి రేణుక అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర IT శాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అలాగే కేంద్ర IT మరియు రైల్వేస్ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా మనం దీని గురించి కొన్ని విషయాలను మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ భారతదేశం డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ దిశగా చాలా వేగంగా జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజుకు చూస్తే అనేక కార్యక్రమాలు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనం అభివృద్ధి చెందినటువంటి దేశాలకు ధీటుగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ మనం ఒక మిషన్ పెట్టుకున్నాం. మనం mission and national mission and A I centres అనేటువంటి ఒక జాతీయ విధానాన్ని తీసుకొచ్చి అనేక రకాల ఇన్సెంటివ్స్ బడ్జెట్లో కూడా ఇచ్చి ఆ విధంగా భారతదేశంలోకి పెట్టుబడులను తీసుకురావాలి అనేటువంటి దిశగా ఒక మంచి పాలసీని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఎక్కడైతే ప్యారిస్లో జరిగినటువంటి ఏఐ యాక్షన్ సమ్మిట్ ఏదైతే జరిగిందో ఆ సందర్భంగా ప్రధానమంత్రి గారు కూడా మనం చూస్తే నిన్న వారు లాంచ్ చేయటం, లాంచింగ్ ప్రకటన ఢిల్లీలో చేయటం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక జాతీయ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు, ఒక ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించినప్పుడు ఏదైతే డబుల్ ఇంజన్ సర్కార్ అని మనం చెప్తున్నామో ఆ డబుల్ ఇంజన్ సర్కార్ ప్రొయాక్టివ్గా ఉంటే, ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్, పర్ఫెక్ట్ అలైన్మెంట్ ఉంటే ఎలా ఉంటుందో ఇవాళ డిజిటల్ కానీ టెక్నాలజీ మీద ఎంతో అనుభవము, ఒక ఉత్సాహం ఉండి ఉద్యోగాలు కల్పించాలి, పెట్టుబడులు తీసుకురావాలి అని చెప్పి ఏదైతే కోరుకుని ఎన్డీఏ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అవకాశం ఇచ్చారో ఆ యొక్క ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా మన IT శాఖ మంత్రి లోకేష్ గారు కానీ, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కేంద్రం ఇచ్చినటువంటి విధానాన్ని, ఆ యొక్క ఇన్సెంటివ్స్ని కూడా వాడుకుంటూ వారు ప్రొయాక్టివ్గా ముందుకు వెళ్ళి ఈవేళ మనకు గూగుల్ సంస్థ యొక్క పెట్టుబడులని విశాఖపట్నం వచ్చేటువంటి దిశగా వారు తీసుకున్నటువంటి చర్యల మూలంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా ఈరోజు మన మన భారతదేశంలోనే అత్యధిక ఎఫ్డిఐ, ఎఫ్డిఐయే కాదు, ఈవేళ గూగుల్ ఉన్నటువంటి కార్యక్రమంలో అశ్విని వైష్ణవ్ గారు గూగుల్ సంస్థని రిక్వెస్ట్ చేయటం జరిగింది. దీన్ని మీరు సింగపూర్ నుంచి కాదు, మీరు అండమాన్ నికోబార్ నుంచి తీసుకున్నట్లయితే అక్కడి నుంచి మనకు జియోగ్రఫికల్గా, డెమోగ్రఫిక్గా మనకు ఒక అనుకూలమైనటువంటి ప్రాంతమే కాదు, దాని నుంచి మనం మయన్మార్కి ఇవ్వచ్చు. మయన్మార్ నుంచి మళ్ళీ మన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అన్నిటికీ కూడా ఈ యొక్క కేబుల్ని మనం కానీ ఏర్పాటు చేయగలిగినట్లయితే అక్కడ కూడా ఈ యొక్క ఇంటర్నెట్ కానీ ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం ఇవ్వచ్చు అని చెప్పి గూగుల్ వారిని రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఈ యొక్క విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోయేటువంటి ఈ యొక్క ఏఐ హబ్ మూలంగా వట్టి మన ఇండియన్స్కే కాదు, మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కేర్ కానీ, ఫైనాన్స్ కానీ, అలాగే మనము అగ్రికల్చర్ కానీ ఈ యొక్క రంగాలకు సంబంధించిందే కాదు, ప్రతి భారతీయ అనేక సంస్థలు మనకి విశాఖపట్నం వస్తానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం క్రియేట్ చేయబోతున్నాం. కాబట్టి ఒకసారి ఒక సంస్థ వచ్చిన తర్వాత మిగతా సంస్థలంతా కూడా మనం వెళ్ళనవసరం లేదు, వారికై వారే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి, మన విశాఖపట్నంకి మరి వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. దీని మూలంగా మనకు అనేక రకాలుగా యువతకు కానీ, యువతకు కూడా ఇప్పుడున్నటువంటి కాలేజెస్లో ఏదైతే IT professionals ఉన్నారో ఈ యొక్క IT professionals అందరూ కూడా రేపు ఏఐ కానీ, రేపు క్వాంటమ్ మెకానిక్స్ కానీ వెళ్ళాలి. కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్ని ఇప్పుడు రీస్కిల్లింగ్ చేసుకోవాలి, అప్ స్కిల్లింగ్ చేసుకోవాలి. దానికి తగినటువంటి విధంగా కాలేజెస్ కానీ, రకరకాల ట్రైనింగ్ సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే సందర్భంలో అనేక రకాల ఒక ఒక పెట్టుబడి వచ్చినట్లయితే దానికి సంబంధించి మనకు అన్ని సెక్టార్లో కూడా ఈ యొక్క ఎకానమీ సర్క్యులేషన్ పెరుగుతుంది.